జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మరి ఐదు వందల సంవత్సరాల సుమారు ఐదు వందల సంవత్సరాల కల నెరవేరబోయే రోజు రేపే రాను రాబోతోంది. మరి భారతీయులందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కల, ఆ రాముల వారు మన అయోధ్యలో కాలు పెట్టాలి అని, మన భారతదేశం పునీతమై ధన్యులం అవ్వాలని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం. మరి ఆ శుభతరుణం రానే రానుంది. ఆ శుభతరుణంలో భాగంగా మన రాజమహేంద్రవరంలో, అంటే రాజమహేంద్రవరం అంటేనే దక్షిణ కాశీగా పేరుగాంచింది. మన భారత మన రాజమహేంద్రవరానికి కూడా చాలా విశేషమైన పేరు ఉంది పుణ్య తీర్థం కింద. మరి మన రాజమండ్రి ప్రజలు కూడా రేపు ఆ రామనామ స్మరణతోటి ఆ రాముల వారిని కొలుచుకునే భాగంగా అందరం తరించాలని చెప్పి నేను బాలమురళీకృష్ణ గారు కలిసి ఒక చక్కటి కార్యక్రమానికి మేము కూడా ఆహ్వానం పలుకుతున్నాం అందరికీను. అందులో భాగంగానే రేపు ఉదయం తొమ్మిది గంటలకి మన జేఎన్ రోడ్లో ఉన్న రామాలయం సెంటర్ దగ్గర నుంచి స్వామివారిని ఊరేగింపుగా శోభాయాత్రకి మేము నాంది పలికాము. మరి ఈ శోభాయాత్రలో ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి కూడా మేము ఆహ్వాన పత్రం పలికాము. దానితో అక్కడి నుంచి స్వామివారి ప్రచార రథం వేసుకుని ఆయన కూడా బయలుదేరి వస్తున్నారు. అలాగే మరో పక్క అన్నవరం దేవస్థానం స్వామివారికి కూడా మేము ఆహ్వాన పత్రం తెలియజేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా స్వామివారి ప్రచార రథంతో ఆయన కూడా బయలుదేరి వస్తున్నారు. అంటే ఇరువురు స్వాములతోటి రాముల వారిని మనం కొలుచుకునే రోజు రేపు. మరి రేపు కేవలం రామాలయం సెంటర్ దగ్గర నుంచి శోభాయాత్ర స్టార్ట్ కాబోతోంది. అక్కడి నుంచి దానవాయిపేట గాంధీ పార్క్ దిశగా మొదలుపెట్టి గణేష్ చౌక్ మీదుగా, అలాగే దేవీ చౌక్ నుంచి మన ఆనం కళా కేంద్రం సుబ్రహ్మణ్య మైదానం దగ్గరికి మనందరం చేరుకోబోతున్నాము. మరి ఇందులో పుర ప్రజలు అందరూ కూడా భాగస్థులు కావాలని కోరుకుంటున్నాము. నిజంగా నాకు ఒక మాట మీ అందరితోటి షేర్ చేసుకోవాలని ఉంది. అంటే మా జన్మ తరించిందని అనడానికి అయోధ్యలో ప్రతిష్ఠ చేసే రామపాదాలు మా ఇంటికి వచ్చాయండి కొన్ని రోజుల ముందు. నిజంగా నేను అనుకుంటాను, ఎక్కడో నేను రాసి పెట్టుందేమో నాకు యోగం అని అనుకుంటాను. మరి ఆ రామపాదాలను మనం తాకగలమా అయోధ్యలో ప్రతిష్ఠ చేసేసిన తర్వాత? అలాంటిది నా ఇంటికి ముందే వచ్చేసాడా రాముల వారు అని అనుకున్నాను. మరి రాముల వారు మా ఇంటికి రావడం, మూడున్నర గంటలు మా ఇంట్లో రామపాదాలు ఉండడం, ఆ రామపాదాలు మేము అందరం శిరోధార్యం కింద అది మేము తల మీద పెట్టుకోవడం, నేనే కాదు నాతో పాటు నా వాటిలో ఉన్న ప్రజలందరూ కూడా ఎవరికి ఎవరికి ఎలా స్ప్రెడ్ అయిందో తెలియదు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఇంటికి ఆ రోజు వచ్చి ఆ రామపాదాలు తాకితే చాలు, మన జన్మ ధన్యం అవుతుంది అన్నట్టుగా ప్రతి ఒక్కళ్ళు మా ఇంటికి వచ్చి ఆ రామపదాలు తాకారు. మరి ఇవాళ మళ్ళీ అదే రాముల వారికి ఇవాళ నేను కొలుచుకోవడానికి మళ్ళీ నా చేతుల మీదే ఇంత చక్కటి కార్యక్రమం మళ్ళీ జరుగుతోందా అని నేను చాలా ఆనందపడుతున్నానండి. మరి ఇది ఒక్కటి నా నాతోనే ఆగిపోకూడదు, నాతో పాటు నా రాజమండ్రి వాస్తవ్యులు ప్రజలందరూ కూడా దీని యొక్క ఆ ఆ ఫలితం అందరూ కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కళ్యాణం అయ్యేసరికి ఐదు అవుతుందండి. ఐదు నుంచి మనం సహస్ర దీపాలంకరణ ఉంటుంది. సహస్ర దీపాలంకరణలో స్వామివారిని మన అందరం కూడా దీపాలతోటి హారతులు ఇచ్చి మనం స్వామిని కొలుచుకుందాము. దానికి మీరు ఎవ్వరూ ఏం తీసుకురావక్కర్లేదు, ఇక్కడే అన్ని కూడా మేము ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మనం ఆరు ఆరున్నరకి మన ఇళ్లల్లో స్వామివారి ఇళ్లల్లో కూడా దీపాలంకరణ చేసుకోవాలని చెప్పారు కాబట్టి మనం అందరూ ఇంటికి వెళ్ళి దీపాలు పెట్టుకుందాం. తదనంతరం మళ్ళీ ఏడు ఏడున్నర కల్లా ఇక్కడ యాంపీ థియేటర్లో స సంపూర్ణ రామాయణం సినిమా వేయడం జరుగుతుంది. అక్కడితోటి రాముడితో ఒక రోజు పూర్తవుతుంది మనకి. ఈ విధంగా ఒక రోజంతా మనం రాముల వారికి ఉదయం తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది దాకా మనం కేటాయించడం జరుగుతుందండి. మరి ఇవాళ నేను ఇంకొకసారి మీ అందరికీ కూడా రేపు ఇరవై రెండో తారీఖున ఏ ఏ కార్యక్రమాలు ఉన్నాయో అనేది మళ్ళీ తెలియజేస్తున్నాను. ఉదయం తొమ్మిదిన్నరకి స్వామివారిది శోభాయాత్ర కేఎల్ఎం రామాలయం సెంటర్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. అక్కడి నుంచి స్వామివారిని మనం సుబ్రహ్మణ్య మైదానానికి పన్నెండు పన్నెండున్నర కల్లా చేరుకుంటాము. పన్నెండున్నరకి అక్కడ తీర్థ ప్రసాదాలు అవుతాయి. ఒంటి గంట ఒంటి గంటన్నరకి మన గంగాధర శాస్త్రి గారితోటి ఉపన్యాసం వ్యాఖ్యానం జరుగుతుందండి. అది అయిన తర్వాత రెండున్నర మూడు గంటలకి రాముల వారి కళ్యాణం స్టార్ట్ అవుతుంది. రాముల వారి కళ్యాణం ఐదు గంటలకు పూర్తవుతుంది. ఐదు గంటల నుంచి సహస్ర దీపాలంకరణ ఉంటుంది. సహస్ర దీపాలంకరణ అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం ఏడు ఏడున్నర కల్లా సంపూర్ణ రామాయణం మూవీ యాంపీ థియేటర్లో వేయడం జరుగుతుంది. తొమ్మిది గంటల కల్లా ఆ సినిమా పూర్తి అవుతుంది. ఇలా రాముడితో ఒక రోజు మన అందరికీ కూడా రాముడితో ఒక రోజు అనే కార్యక్రమం పూర్తవుతుంది. అయితే ఎన్నో ఏళ్ల చిరకాల కల మనందరికీ కూడా రాముని రాముడు ప్ర నడయాడిన జన్మభూమి మన కర్మభూమి అని చెప్పి మనం అనుకుంటున్న రోజు, మరి ఆ రోజు ఆ ఒక్కరోజు మీరందరూ కూడా ఇలా ప్రొద్దున్న మార్నింగ్ టు నైట్ మార్నింగ్ వరకు ఉన్న ఈ విశేష కార్యక్రమాల్లో ఏదో ఒక్క కార్యక్రమానికైనా పుర ప్రజలందరూ కూడా భాగస్థులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానం పలుకుతున్నాం.